హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి, ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, కొద్దో గొప్ప సంస్థ గురించి అప్డేట్స్ తెలుసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి రోజులు అనేవి మొదలు కాబోతున్నాయండి. ఇప్పటి వరకు మీరు ఎంత కేర్లెస్గా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇక మీదట ఇక మీదట సంస్థ గురించి వచ్చే ప్రతి చిన్న అంశాన్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఎందుకు అంటే అటువంటి వినూత్నమైన మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి సంస్థలో. అది మన KBC Coin యొక్క KBC Coin గురించి, దాని భవిష్యత్తు గురించి, దాని డెవలప్మెంట్ గురించి ప్రయత్నాలు అనేవి స్టార్ట్ అయినాయండి. సో ఇక్కడి నుంచి జరిగే ప్రతి అప్డేటు ప్రతి అప్డేటు మీరు తెలుసుకోండి. అండ్ అలాగే మీ టీంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి తెలియచేయండి. ఇది మీ బాధ్యత, మర్చిపోవద్దు. అండ్ అలాగే సంస్థకు సంబంధించిన ప్రతి వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి చేరేలాగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇది ఇక మీదట మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి ఒక్క విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఓకేనా? ఈరోజు మన సంస్థ MD గారు ఒక పద్దెనిమిది నిమిషాలు నిడివి కలిగిన ఆడియో ఫైల్స్ని పంపించడం జరిగింది. అందులో ఉన్న ముఖ్యమైన అంశాలని, ఏదైతే ఆయన టచ్ చేశారో ముఖ్యమైన అంశాలని నేను మీకు తెలియజేయబోతున్నాను. అందులో ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, మన సంస్థలో ఉన్న సభ్యులందరి దగ్గర రకరకాల అకౌంట్స్లో సభ్యులందరి దగ్గర ఉన్న కాయిన్స్ వచ్చేసి పద్నాలుగు కోట్ల నలభై లక్షల కాయిన్స్. ఇవి సభ్యులందరి దగ్గర ఉన్న టోటల్ కాయిన్స్. ఓకేనా? ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో కాయిన్స్ ఉండి ఒకవేళ మనం వాటిని కేబీసీగా మార్చి వాలెట్స్లోకి పంపించినా కానీ ఇంత పెద్ద మొత్తము సక్సెస్ అవటం అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అండ్ అలాగే మన కేబీసీ విలువ కూడా భారీగా పెరగదు ఇంత పెద్ద మొత్తంలో ఉండటం వల్ల. అందుకని ఏం చేశారు అంటే సంస్థ MD గారు అండ్ సంస్థలో ఉన్న సూపర్ సీఈఓలు, సీఈఓలు అందరూ కూడా డిస్కస్ చేసుకొని ఈ ఈ మొత్తాన్ని మనకి పది కోట్ల కేబీసీగా తగ్గించబోతున్నారు. ఓకేనా, తగ్గించబోతున్నారు. ఇందులో మన MD సార్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఈ పది కోట్లలో మైనస్ వన్ అంటే తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది ఇన్ని కోట్ల కాయిన్స్గా దీన్ని తగ్గించబోతున్నారు. అంటే పది కోట్లు అనుకున్నారు, అందులో మైనస్ ఒకటి తీసేస్తే తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొమ్మిది తొంభై తొమ్మిది లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది కాయిన్స్గా దీన్ని మార్చబోతున్నారు. ఇలా మార్చడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సంస్థ MD గారితో పాటు మన సంస్థలో ఉన్న చాలామందికి రకరకాల బిజినెస్లు ఉన్నాయి. ఆ బిజినెస్ అన్నింటిలో కూడా ఈ కేబీసీని అంగీకరించేలాగా, స్వీకరించేలాగా Utility ల రూపంలో అందరూ కూడా ప్లాన్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. దానికి కావాల్సిన ప్లాట్ఫామ్, దానికి కావాల్సిన ఒక యాప్ని ఒక సూపర్ సీఈఓ గారు దాన్ని సిద్ధపరుస్తున్నారు. కాబట్టి కేబీసీకి మంచి రోజులు అనేవి స్టార్ట్ అయినాయి అని చెప్పి సంస్థ MD గారు తెలియజేయటం జరిగింది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఇప్పుడు సంస్థలో ఉన్న సభ్యులు ఐదు వందలతో ఐదు వందల కూపన్తో సేవింగ్ అకౌంట్ తీసుకున్నారు, రెండు వేల ఒక్క వందతో నీకు నువ్వే తీసుకున్నారు, మూడు వేల చిల్లరతో ఎడ్యుకేషన్ తీసుకొని ఉంటారు, ఏడు వేల చిల్లరతో ఇంకొక అకౌంట్స్ తీసుకొని ఉంటారు, ఇరవై ఐదు రూపాయలతో అకౌంట్స్ తీసుకొని ఉన్నారు, పదకొండు వందలతో తీసు ఇట్లా రకరకాల అమౌంట్స్తో Coupons తో అకౌంట్స్ యాక్టివేట్ చేసుకొని ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సమన్యాయంగా సమన్యాయంగా జరిగేలాగా ఆ తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిదిని సర్దుబాటు చేయబోతున్నారు. ఓకేనా, వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా. ఓకేనా, ఇది సెకండ్ పాయింట్, బాగా వినండి. అండ్ థర్డ్ పాయింట్, ఇప్పటికే చాలామంది KIBHO సభ్యులు చాలామంది KIBHO సభ్యులు ఆ కింద వారి టార్చర్ తట్టుకోలేక, ఇబ్బందులు తట్టుకోలేక వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి వాళ్ళ అకౌంట్స్ని Merge చేసుకున్నారు వీళ్ళ మెయిన్ అకౌంట్కి. ఓకేనా, మెయిన్ అకౌంట్కి మెయిన్ అకౌంట్కి కింద సభ్యుల అకౌంట్స్ అనేవి Merge చేసుకున్నారు Merge చేసుకున్నారు. ఓకేనా, Merge అయితే అయినాయి, Merge అయితే చేసుకున్నారు.
Merge దాంట్లో వీళ్ళ అకౌంట్స్ కనిపిస్తున్నాయి. కానీ ఈ Merge చేసుకున్న అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ ఇంకా మెయిన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వాల. ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాను అన్నారు, ఆప్షన్ ఇస్తాను అన్నారు. అప్పుడు ఏమవుతుంది, ఎవరైతే KIBHO సభ్యుడు వాళ్ళ కింద వాళ్ళ అకౌంట్స్ని Merge చేసుకున్నాడో ఈ Merge చేసుకున్న అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ అన్నీ ఒకేసారి అతని మెయిన్ అకౌంట్కి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏమవుతుంది, అతను ఈ మెయిన్ అకౌంట్కి వ్యాలెట్ అడ్రస్ పెట్టుకుంటే సరిపోతుంది. అది ట్రస్ట్ కానివ్వండి, మెటా కానివ్వండి, what ever it is, ఓకేనా. అప్పుడు ఈ వ్యాలెట్లో ఈ వ్యాలెట్ అడ్రస్ ఒకదాన్ని పెట్టుకోవటం వల్ల వెంటనే కాయిన్స్ అక్కడికి షిఫ్ట్ అవటానికి చాలా సులభతరంగా ఉంటుంది. ఇదొక మంచి నిర్ణయం తీసుకున్నారు MD సార్. అండ్ తర్వాత నాలుగో పాయింట్, చాలా ముఖ్యమైన పాయింట్. సంస్థ MD గారి దగ్గర సంస్థ బాగోగుల కోసము సుమారు ఒక ఐదు వందల చిల్లర కోట్ల కాయిన్స్ ఉన్నాయి, ఓకేనా. ఇందులో కొన్ని కేబీసీ లాంచ్ అయిన కొత్తలో Bit Mart, ఎల్ బ్యాంక్లోను, కాయిన్ బి ఇట్లా పెట్టారు. కొన్ని BCTలో అమ్మారు. కొన్నిటిని మనకి మీకు ఎవరైతే కార్ విన్నర్, బైక్ విన్నర్ ఉన్నారు కదా, వాటిలో నుంచి కొంత కొంత ఇవ్వటం జరిగింది. ఇట్లా ఆయన దగ్గర సంస్థ బాగోగుల కోసము ఐదు వందల కోట్ల చిల్లర కాయిన్స్ పెట్టుకున్నారన్నమాట. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారంటే ఈ మొత్తాన్ని పది లక్షల కోట్ల కాయిన్స్ చిచి జస్ట్ పది లక్షలు జస్ట్ పది లక్షల కాయిన్స్ ఆయన పెట్టుకుంటున్నారన్నమాట సంస్థ బాగోగుల కోసం, ఓకేనా. అంటే చూడండి ఎంత తగ్గించేసుకున్నారు అంటే సభ్యులు తీసుకున్న నిర్ణయానికి ఆయన వందకి వంద శాతము మద్దతు ప్రకటించేశారు. ఎందుకు అంటే ఆయన కూడా పలు సందర్భాల్లో చెప్పడం ఏంటంటే మన దగ్గర కాయిన్స్ ఎన్ని తక్కువ ఉంటే ఇంటర్నేషనల్లో మన కాయిన్ అంత బలంగా ఉంటుంది, అంత బలంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికి గుర్తే ఉంటుంది, ఓకేనా. సో కాబట్టి ఈ విషయాన్నింటిని కూడా మీరు పరిగణలో తీసుకోండి. అండ్ తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే ఆయన కూడా అంటే సభ్యులు ఎవరైతే Utility లో తీసుకోవడానికి ముందుకు వచ్చారో వాటన్నిటికన్నా ఎక్కువగా ఎక్కువగా నేను అంటే సంస్థ అధినేతగా నేను Utility లో తీసుకుంటాను, కేబీసీని నా ప్రాజెక్ట్స్లో Utility లో తీసుకుంటాను అని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇది కూడా చాలా విషయం. అంటే ఒక పక్క BCTకి న్యాయం చేస్తానన్నారు, BCTలో వంద రూపాయలు కొన్నారు, KIBHO సేవింగ్ అకౌంట్లో కూడా కాయిన్ ట్రాన్స్ఫర్ ఉన్నప్పుడు వంద రూపాయల్లో కొన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలకు కూడా కొన్న వాళ్ళు ఉన్నారు. వీటికి న్యాయం చేస్తా అన్నారు, వీటిని తీసుకుంటారు ఆయన ప్రాజెక్ట్స్లో. ప్లస్ మన కేబీసీని కూడా తీసుకుంటారు, కేబీసీని కూడా తీసుకుంటారు ఇక మీదట.
అది చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. సో కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ చిన్న మొత్తాల్లో ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేయండి. మళ్ళీ అప్పులు తేబాకండి, దయచేసి మీకు దండం పెడతాం, మళ్ళీ అప్పులు తేబాకండి. మీ దగ్గర ఏదన్నా అమౌంట్ మిగులు బడ్జెట్లో ఉంటే, మీ బడ్జెట్లో ఉంటే, నా దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉంది నేను పెట్టుకోగలను, నా దగ్గర ఒక ఐదు వందలు ఉంది నేను పెట్టుకోగలను, నా దగ్గర రెండు వేలు ఉంది నేను పెట్టుకోగలను, ఇటువంటి బడ్జెట్ అమౌంట్స్ మీ దగ్గర ఉంటే, మీ సొంత డబ్బు అయితే ఓకేనా, అది మీ ఖర్చులు పోగా మీకు అన్ని అవసరాలు పోగా మిగిలిన డబ్బు అయితే కనుక మీరు ట్రేడింగ్లో కాయిన్ కొనిపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ పైసలు అట్లా దొరుకుతుంది కాయిన్. ఒకటి గుర్తుపెట్టుకోండి, Crypto లో ఎప్పుడు ఇప్పుడున్న రోటే రేటే రేపు ఉండదు. ఇప్పుడు మీరు కొన్న రేటు అప్పుడు దొరకదు, ఇప్పుడు మీరు అమ్ముకున్న రేటు అప్పుడు కొనలేరు. అర్థమైందా? ఇప్పుడు పది పైసలు ఉంది, ఇదే పది పైసలు మీరు రెండు వేల ఇరవై ఏడులోనూ ఇరవై ఎనిమిదిలో ఉండదు కదా. ఇప్పుడు పది పైసలు మీరు అమ్మేశారు, మీరు కొనాలంటే మళ్ళీ పది పైసలు దొరకదు కదా. సో కాబట్టి ఆ విధంగా ఆలోచించి ట్రేడింగ్ అనేది చేయండి, ఓకేనా? అది Bit Mart లో కానివ్వండి, Koin BX లో కానివ్వండి, ఓకేనా, చేయండి. ఇక్కడ ఉంటాయి అన్నమాట మీకు Bit Mart, Koin BX, ఏది ఇంకోండి Bit Mart, Koin BX. ఇది వీటిది కూడా నేను ఒకసారి మళ్ళీ సపరేట్గా ఒకటి చేస్తాను, దాని గురించి కూడా చెయ్యాలి యాక్చువల్గా, అది నేను మళ్ళీ మీకు తెలియజేస్తాను. సో ఇట్లా ఇక మీదట మాత్రం ప్రతి అంశాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించండి, ప్రతి అంశాన్ని తెలుసుకోండి, సభ్యులకు తెలియచేయండి, ఓకేనా? ఎవ్వరు కూడా తప్పు చేయొద్దు దయచేసి. ఇది పీక్ టైం అనమాట. కాయిన్ ఖచ్చితంగా పెరగాలి, ఇంతమందికి న్యాయం జరగాలి అంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలి, ఓకేనా? ఇన్నాళ్ళు మనం తప్పులు ఎత్తి చూపాము, ఇక్కడ తప్పు జరుగుతుంది, దీన్ని మార్చాలి మార్చాలని చెప్పి మనం ఫైట్ చేశాము, ఓకేనా? ఇక మీదట మన బాధ్యత ఇది, మన బాధ్యత మనం పెంచుకోవాలి, మన బాధ్యత ఇది. సో కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సను మీరు ట్రేడింగ్లో పార్టిసిపేట్ చేయండి, అప్పులు చేయొద్దు. మీ దగ్గర మీ సొంత డబ్బు ఏదైనా మిగులు బడ్జెట్లో ఉంటే దాంతోనే కొనుక్కోండి, వెంటనే అమ్మేసుకోవద్దు, దాచుకోండి. ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఓకేనా? సో కాబట్టి ఇక మీద మీకు డైలీ జూమ్స్ కూడా ఉంటాయండి. ఈవినింగ్ సిక్స్ పిఎంకి జూమ్స్ కూడా కండక్ట్ చేస్తాను, ట్రైనింగ్ సెక్షన్స్ కండక్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరూ మీరు పార్టిసిపేట్ చేయాలి, మర్చిపోవద్దు ఎవరు కూడా, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.